పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆగమన కాల మూడవ ఆదివారానికి మనం చేరుకున్నాం. అయితే ఈ ఆదివారం ప్రత్యేకంగా ఎంతో ఆనందప్రదమైనదని మనం గుర్తించాలి. ఈ ఆదివారం నాడు క్రైస్తవులంతా కూడా ఆనందోత్సాహాలతో పండుగ చూసుకోవటానికి అప్రమత్తం అవుతూ ఉంటారు, సహా దాన్ని అదుర్తపడుతూ ఉంటారు. ఎందుకంటే ప్రభువు యొక్క రక్షణ భాగ్యం అంటే ప్రభు అయిన దేవుడు అయిన క్రీస్తు ప్రభు ఇంకా ఎంతో దూరం లేరు, ఆయన అతి సమీపంలో ఉన్నారు, ఆయన మన సమీపిస్తున్నారు అన్నటువంటి ఆనందోత్సాహాలతో ఎంతో ఆనందంగా గడుపుతారు క్రైస్తవులందరూ కూడా. ఈ యథార్థమైన ఆనందం ఏ విధంగా అనుభవానికి వస్తుందో ఈ యొక్క ఈ మూడో ఆదివారం ఆగమన ఆదివార పట్టణాలు, దీర్ఘ పట్టణాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. ఇక్కడ ప్రభు అయిన క్రీస్తు తత్వ మహత్వాలను తెలుసుకోవడం ద్వారా, పర్యవసానంగా ప్రభువు రెండవ రాకకు సిద్ధపడటం ద్వారా మనం పవిత్రాత్మ సహాయంతో మనకు అనుభవానికి వస్తూ ఉంది. అంటే ఈ యొక్క ఈ సంఘటనలు మొత్తం కూడా మనంతటా మనం తెలుసుకోలేం కాబట్టి పవిత్రాత్మ సర్వేశ్వరుడు మనకు సహాయపడుతూ మన యొక్క ఆనందానుభూతికి దోహదపడుతూ ఉన్నారు. క్రైస్తవులు పాల్గొనేటువంటి దివ్య పూజ ద్వారా, లోకమైన దివ్య సత్ప్రసాదం ద్వారా కూడా వారికి ఆనందానుభూతిని కలుగజేస్తూ ఉంది. ఎందుకంటే ప్రభువు ఇచ్చినటువంటి ఆ దివ్య ప్రసాదం క్రైస్తవ ఆనందానికి అద్దం పట్టినట్లుగా ఈ ఆనందం ఎక్కువ అభివృద్ధి చెందడం ఎందే విధంగా దోహదపడుతూ ఉంది ఈ యొక్క దివ్య ప్రసాదం. ఎందుకంటే ప్రభు అయిన దేవుడు మనందరినీ కూడా ఈ యొక్క గడియకు ఆయత్తపరుస్తూ మనందరం కూడా ఆయన కోసం ఎదురు చూచి ఆయన్ను ఎదుర్కొని మన యొక్క జీవితాల్లోకి ఆహ్వానించడానికి మనందరం పూనుకోవాలని చెప్పి మనకు మన తెలియని తిరుసభ మనందరికీ బోధిస్తూ ఉంది. కనుక ఈడ మన యొక్క వ్యక్తిగత జీవితాలను మహిమోపేతమైనటువంటి క్రీస్తు రెండవ రాకడకు సిద్ధపరచుకోవడానికి దోహదం చేస్తూ ఉన్న ఈ యొక్క దివ్య దివ్య బలి పూజ, మనం లోకున్నటువంటి దివ్య ప్రసాదం, రెండు కూడా. అలాగే మన తమ భౌతిక శరీరాలను మహిమపరిచి తమను తండ్రి దేవుని సాన్నిధ్యానికి నిత్య జీవన భాగ్యాన్ని ప్రసాదించేందుకు వేంచేస్తున్న ప్రభు ఆ క్రీస్తు ప్రభుకు ఆనందంగా ఎదురగి ఆహ్వానించడానికి కూడా ఈ దివ్య పూజ, దివ్య ప్రసాద మనకి తోడ్పడుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం ఈ యెషయా ప్రవక్త యొక్క ధార్మిక ప్రబోధాలు కానీ, ఆయన ప్రబోధించినటువంటి ప్రవక్త ధర్మాన్ని కూడా కానీ, క్రీస్తుకు పూర్వం ఏడు వందల సంవత్సరంలో అక్కడ అన్నీ కూడా మూసాయి, మొత్తం కూడా మూసాయి. అయినప్పుడు కూడా తమ గురువు గారు చేపట్టిన కార్యక్రమాన్ని ఆ యెషయా ప్రవక్త శిష్యులు ద్వితీయ యెషయా, తృతీయ యెషయా వీళ్ళందరూ కూడా వాటిని మరలా మరలా వాళ్ళు విన్నటువంటి వాక్యాలు కానీ, వాళ్ళు నెరవేర్చినటువంటి ప్రవక్త ధర్మాలను కానీ వాళ్ళు కూడా గ్రంథస్థం చేసి ఆ ఇశ్రాయేలు ప్రజల యొక్క బాగోగుల కోసం వాటిని వినియోగిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఇవన్నీ కూడా యెషయా ప్రవక్త ప్రబోధించిన ప్రబోధాల ద్వారా రానున్న మెస్సియా అంటే దేవుడు ఏవైతే ఇజ్రాయేల్ ప్రజలకు వాగ్దానం చేశారో అవన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి అన్న విషయాన్ని వీళ్ళందరూ దృఢంగా నమ్మి ఈ ప్రవక్తలు ఆ దేవుని యొక్క జనాన్ని, ప్రజలను మొత్తం కూడా ఆ దరికి చేర్చడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఇక్కడ అదేవిధంగా చూడండి, క్రీస్తుకు పూర్వం ఐదు వందల ముప్పై సంవత్సరం నాటికి ప్రభు అయిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా బాబిలోను దాస్యం నుంచి విముక్తులను చేసి తిరిగి వారిని యెరూషలేము నగరానికి చేర్చారు అని, అలా యెరూషలేముకు చేరిన ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ధ్వంసమైన దేవాలయాన్ని పునర్నిర్మించి మనసావాచ కర్మేణ తమ ప్రభు అయిన దేవునికి ఆదరించబోతున్నారని చెప్పి మనం ఈ పట్టణాల ద్వారా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా యెషయా ప్రవక్త ప్రవచించినట్లే జరిగింది. యెషయా ప్రవక్త ద్వారా ఈ దేవుడు చేసిన వాగ్దానాలు తూచా తప్పక నెరవేరాయని చెప్పి మనం గ్రహించాలి. అంతేకాదు, దేవుడు చేసిన ఇతర వాగ్దానాలు కూడా ఆయన పంపబోయే బాధామయ సేవకుడి ద్వారా నెరవేరబోతున్నాయనడానికి ఈ ఇశ్రాయేలు దాస్య విమోచన ఘట్టమే ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తూ ఉంది. బాధామయ సేవకుని గుణ గుణగణ విశేషాలను మొత్తం కూడా గురించి యెషయా ప్రవక్త పలు సందర్భాల్లో ఈ ఆయన రాసి ఉన్నారు. ఏంటంటే యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు, నలభై తొమ్మిదవ వచనం అధ్యాయం ఒకటి నుండి ఏడు వరకు, యాభైవ అధ్యాయం నాలుగు నుండి పదకొండు వరకు, అదే యాభై రెండవ అధ్యాయము పదమూడు నుండి యాభై మూడు వరకు, మరియు యాభై యాభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం వరకు. ఇవన్నీ కూడా బాధామయ సేవకుని యొక్క సేవకుని విలాప గీతాలకు నాందిగా నిలుస్తూ ఉన్నాయి. ఆ బాధామయ సేవకుని యొక్క ఆ గీతాలు మనం కూడా విన్నప్పుడు తప్పకుండా ఆ ప్రభువైన క్రీస్తే ఆ బాధామయ సేవకుడు అన్నటువంటి అవగాహన మనందరికీ రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తాను ఎన్నుకున్న సేవకుడికి అప్పగించిన ప్రవక్తల ధర్మానికి సాధించిన అరుదైన గౌరవానికి గాను సంతోషుడైన సంతోషితుడై ఆనందగానం చేస్తూ ఉన్నాడు ఈ యెషయా కూడా. యెషయా గ్రంథం అరవై ఒకటి అధ్యాయం ఒకటి నుండి రెండవ వచనం వరకు. అదేవిధంగా ప్రభు అయిన దేవుడు తన యొక్క ప్రజలకు బహిరంగ ప్రబోధం ఆరంభ దశలోనే రెండు రెండు మార్లు ఈ వచనాలను ప్రస్తావించాలని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. తన తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని వెల్లడించాలని చెప్పి ప్రభు అయిన క్రీస్తు గురించి చెప్పారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అదే మార్కు సువార్త అంటే ప్రభే చెప్పారు ఈ యొక్క ఏంటంటే మార్కు సువార్త పదకొండవ అధ్యాయము రెండవ వచనం నుండి ఆరవ వచనం వరకు, మరియు లూకా సువార్త నాలుగవ అధ్యాయము పదహారవ నుండి ఇరవై రెండు వరకు, మరలా లూకా సువార్త ఏడవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు. ఈ మూడు సార్లు ఆ దేవదేవుని యొక్క సే బాధామయ సేవకుని గుణగణాల గురించి చెప్పబడుతూ ఉంది. అలాగే తన శ్రీసభ స్వరూప స్వభావాలను కూడా ఈ ప్రవచనాల ద్వారానే ప్రభు తన తత్వాన్ని వెల్లడించాలని చెప్పి మనం గ్రహించాలి. ఇకపోతే ఈ పట్టణం రెండవ భాగం రెండవ భాగంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు తన ప్రజలతో చేసుకున్న ఒప్పందాన్ని పునరుద్ధరించినట్లు ప్రకటిస్తూ ఉన్నారు. అది ఏంటంటే శాశ్వత నిబంధన, శాశ్వత నిబంధన. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆడ మన అందరూ కూడా అవగతమవుతూ ఉంది. అలా దేవునితో చేసుకున్న ఒడంబడిక ప్రకారంగా జీవించే దైవ ప్రజలందరూ కూడా లోకంలోని మానవులందరి ఎదుట ప్రభు అయిన దేవుని నీతి న్యాయాలకు సాక్షులుగా నిలుస్తారని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రవచనం నేడు శ్రీసభ ద్వారా నెరవేరుతుందని చెప్పి మనం గ్రహించాలి. అవును, శ్రీసభలోనే ప్రభు శిష్యులు అంటే క్రైస్తవులు అందరూ కూడా క్రీస్తు పవిత్రాత్మ ద్వారా తండ్రి దేవునితో వ్యక్తిగత అనుబంధాన్ని ఏర్పరచుకోవడం ఏర్పరచుకోగలుగుతున్నారు అని చెప్పి దేవుని ప్రేమను వాత్సల్యాన్ని చవిచూస్తున్నారు అని చెప్పి కూడా ఈ చవిచూస్తున్నారన్నట్టు ఘడియలో ఆయన ఎంతో ఆనందానికి గురి, అంటే పరమానందంతో ఆయన ఊగిపోతున్నారని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే అలాంటి భావం ఆయనలో ఉన్నది కనుక ఆయన నీతి నియమాలకు సాక్షులుగా జీవించగలుగుతారు. అంటే ఎవరైతే అక్కడి నుంచి వచ్చి వస్తున్నారో వీళ్ళందరూ కూడా ఎవరైతే దేవుని నియమాలకు ప్రత్యేకంగా వారి యొక్క జీవితాలను అర్పించుకొని జీవిస్తున్నారో అలాంటి వారందరూ కూడా దేవుని యొక్క కుమారుడైన క్రీస్తు ప్రభువుకు సాక్షులుగా జీవిస్తారు. కనుక మన యొక్క జీవితాల్లో అందరం కూడా శ్రీసభ సభ్యులంగా ఉండి వ్యక్తిగత జీవితంతో తండ్రి దేవునితో వ్యక్తిగత అనుబంధాన్ని ఏర్పరచుకోవడం కలుగుతారు. అంటే మనం ఏర్పరచుకోవాలి. అంటే ప్రభువైన క్రీస్తు ఏ విధంగా అయితే తన యొక్క జీవితంలో తండ్రి దేవుని విధేయించారో అదేవిధంగా మనం కూడా ఆ తండ్రి దేవుని విధేయించి మన యొక్క జీవితాలను కూడా ఆ దేవదేవుని యొక్క ప్రేమ వాత్సల్యాలకు మనం వాటిని ఉటంకిస్తూ వాటి వాటికి అనుబంధంగా మన జీవితాలను ఏకరువు చేసుకుంటూ ఐక్యం చేసుకుంటూ మనం జీవించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గ్రహి గ్రహించాలి. అదేవిధంగా ఇదే సత్యాన్ని కూడా మనకు గుర్తు చేస్తున్నాయి. ఈ రెండో పట్టణంలో కూడా మనం చూడాలి. అంటే రెండో పట్టణంలో కూడా అంటే ప్రభు క్రీస్తుకు సాక్షులుగా జీవించేటువంటి ఒక వ్యక్తులు కూడా నూతన నిబంధనలో మనకు తారసపడతారు. దాన్ని కూడా మనం పరిశీలించుకుంటూ మన మన జీవితాల్లో ఆ దేవునితో వ్యక్తిగత అనుబంధాన్ని ఏర్పరచుకొని ఆయన ప్రేమ వాత్సల్యాలను సృష్టిస్తూ ఆత్మానందాన్ని పొందాలని తెలియజేయడానికి ప్రభు మరలా వచ్చే వరకు కూడా ఆయన ఆయనకు సాక్షులుగా జీవించడం అనేది మనం మన యొక్క క్రైస్తవ జీవిత ధర్మం అని చెప్పి మనం గ్రహించాలి. కనుక ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా ఆ ప్రభు అయిన దేవునికి విధేయులంగా ఉండాలని చెప్పి గుర్తించాలి. లేకపోతే రెండవ పట్టణంలో తెస్సలోనికీయులకు రాసిన లేఖ మొదటి లేఖ ఐదవ అధ్యాయం పదహారవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు చెప్పబడుతుంది. ఇక్కడ తెస్సలోనిక క్రైస్తవులు సైతం యేసు ప్రభు యొక్క రెండవ రాక కోసం ఆతృతతో ఎదురు చూస్తున్నారని పౌలుకు తెలుసు, చిన్నప్పగా తెలుసు. కనుకనే వారు మరింత దీక్షగా పవిత్ర జీవనం గడపాలని వారిని వారికి ఉద్బోధిస్తూ ఉన్నాడు. అంటే పవిత్రంగా వారి వారి యొక్క జీవితాలను జీవించాలని చెప్పి కోరుతున్నాడు ప్రభు అయిన క్రీస్తు శిష్యుడైనటువంటి పునీత చిన్నప్ప గారు. అదేవిధంగా క్రీస్తు ప్రభు అతి త్వరలో మళ్ళా రాబోతున్నారని తెలిసి కూడా ఏమరపాటుగా ఉండతగదని పవిత్రాత్మ పూరితులై మంచి మంచి పనులతో, అంటే పవిత్రమైన పనులతో, పవిత్రమైన ఆశయాలతో మనం ముందంజ వేస్తూ ప్రభుని రాక కోసం ఎదురు చూస్తూ ఉండాలి అని చెప్పి కూడా మనందరికీ ఎంతో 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 పలుకుతున్నాడు పునీత చిన్నప్ప గారు. అయితే నిజానికి మంచి పనులు చేస్తూ తమ తాము సిద్ధపరచుకునేది క్రైస్తవ విశ్వాసులు కారని, అయితే ఈ పని కూడా కేవలం పవిత్రాత్మ సర్వేశ్వరుడు సాక్షాత్తు తండ్రి భగవానుడే పవిత్రాత్మ ద్వారా వారి వారి చేత సత్కార్యాలను చేయిస్తున్నారని చెప్పి, ఆచరణ చేస్తున్నారని చెప్పి మనం గ్రహించాలి. కాబట్టి ఆ విషయం ఒక సేవకునిగా తనను తాను తగ్గించుకుంటూ జీవించే జీవితం పునీత చిన్నప్ప గారు అలవర్చుకుంటూ ఆ విషయాన్ని గ్రహిస్తూ ఉన్నారు. అదే విషయాన్ని ఈ క్రైస్తవ విశ్వాసులకు అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి అదే సత్యాన్ని తెస్సలోనిక విశ్వాసులకు తెలియపరుస్తూ ఉన్నారు. వారి ఆత్మరంగంలో ఆత్మాంతరంగంలో, అంటే ఉదయం చెప్పాలంటే ఆత్మలో, జీవంలో, దేహంలో కొలువు తీరి ఉండే పవిత్రాత్మ ద్వారా తండ్రి దేవుడు వారిని సత్కార్యాచరణకు పురికొల్పుతారని, వారికి పవిత్ర వరాన్ని, ఆంతరంగిక శాంతిని వారికి సాధిస్తారని, మచ్చలేని జీవనం గడపడానికి వారికి తోడ్పడతారని పునీత చిన్నప్ప గారు ఈ యొక్క రెండో పట్టణం ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. అదేవిధంగా చూడండి, వారు ప్రతి ఒక్కరు కూడా పవిత్ర వరాన్ని, పవిత్ర అంటే పవిత్రత వరాన్ని, ఆంతరంగిక శాంతిని వారికి సాధిస్తారని ఎవరు? పవిత్రాత్మ సెలవిస్తూ. అదేవిధంగా మచ్చలేని జీవితం కూడా గడపడానికి వారికి తోడ్పడతారని ఇప్పుడు చిన్నప్ప గారు తెలియపరుస్తూ ఉన్నారు. దేవుడు ఎంతో విశ్వసనీయుడు కనుకనే తన కుమారుని రెండవ రాకకు సంబంధించిన వాగ్దానాలన్నీ, నిత్య జీవన ప్రాప్తికి సంబంధించిన వాగ్దానాలు కూడా తప్పక నెరవేరుస్తారని చెప్పి పునీత చిన్నప్ప గారు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు రెండవ రాకై ఎదురు చూస్తున్న క్రైస్తవ విశ్వాసులు పెంతెకోస్తు నాడు ఆరంభమైన ప్రభు పాలన, ఆ పాలనలో అందరూ భాగం కావాలని కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా తాము స్వీకరించిన పవిత్రాత్మ ద్వారా తండ్రి దేవుడు ఇప్పుడు ఇక్కడ తమ జీవితాల్లో చేస్తున్న మహత్కార్యాలను గుర్తించాలి, ప్రభువు పట్ల కృతజ్ఞులై ఉండాలి. అలాగే మరలా రాబోయే మహిమాన్వితులైన క్రీస్తు ప్రభు తమకు పునరుత్థాన భాగ్యాన్ని ప్రసాదిస్తారని చెప్పి సంపూర్ణ మానవ స్వభావంతో తమను తండ్రి దేవుని సాన్నిధ్యానికి చేరుస్తారని విశ్వసించాలి. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలి అంటే మనిషిలో, ప్రతి క్రైస్తవంలో అందరూ కూడా మొక్కవోని విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. అంటే విశ్వాసం అమితమైనగా ఉండాలి. వారి యొక్క జీవితాలను అది శాసించే విధంగా, దేవుని కృప కోసం తెచ్చిపెట్టే విధంగా మనం అందరం మనల్ని మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మనం సువార్త పట్టణం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సువార్త పట్టణంలో ప్రభు అయిన దేవుడు పునీత భక్తు యోహాను గారికి కొన్ని కొన్ని విషయాలను తెలియపరుస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఇలా సువార్త పట్టణం రెండు చూస్తున్నాం. రెండు విషయాలను చూస్తున్నాం. రెండు పాయింట్లు ముఖ్యంగా చూస్తున్నాం. అదేంటంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు, రెండో సంగతి ఏంటంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఈ యొక్క రెండు సంగతులు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ రోజున భక్తు యోహాను గారు ఇచ్చే సాక్ష్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. భక్తు యోహాను గారు తన యొక్క ఉనికిని బట్టి, తన యొక్క ఉనికిని గురించి వచ్చిన పరిసయ్యులకి కానీ యూద నాయకులకు గాను తను సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఎవరి గురించి అంటే ప్రభు అయిన దేవుని గురించి ఇస్తూ ఉన్నారు. అదే మనకు ఈనాటి సువార్తలో కూడా మనం చదువుతూ ఉన్నాం. అదే ఏమంటే ఆయన చెప్పేది ఒకటే ఒకటి, మానవులకు వెలుగైన క్రీస్తు ప్రభువుకు సాక్ష్యమిచ్చుటకే భక్తు యోహాను పంపబడినారని ప్రకటిస్తున్నాడు. అంటే ఆయన సాక్ష్యం ఆయన కాదు, ఆయన కాదు, కానీ ఆయన మార్గాన్ని సిద్ధపరిచేటువంటి ఒక ఒక మనిషిని, ఒక వ్యక్తిని అంటాడు. మార్గాన్ని సిద్ధపరిచి ఆయన సాక్ష్యాన్ని ఇచ్చేటువంటి వ్యక్తిని అని చెప్పేసి ఆయన చెబుతూ ఉన్నారు. అదేవిధంగా రెండో భాగంలో ఇదే సత్యాన్ని పునరుద్ధరిస్తూ ఉన్నాడు. అంటే భక్తు యోహాను నిజంగానే ప్రభు క్రీస్తుకు సాక్షిగా ఇచ్చేస్తారని చెప్పి చెప్పబడుతూ ఉంది. చూడండి, ఇక యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఆరో వచనం ఎనిమిదో వచనం వరకు చూసినట్లయితే ఆయన మాటలు ఇవే అన్నమాట. సాక్ష్యమే వచ్చనే, సాక్ష్యమయ్య వచ్చెను అనే మాటను ఆయన మరలా మరలా చెబుతూ నొక్కి వక్కాణిస్తూ యోహాను యేసు ప్రభువుకు యోహానుకు మధ్య గల సంబంధం ఎలాంటిదో కూడా ఆయన చెబుతూ ఉన్నారు. అదే ఏంటంటే అది కూడా ఏంటంటే ప్రభు అయిన దేవునికి మార్గాన్ని సిద్ధపరిచి అదేవిధంగా ప్రజలను కూడా పాప వైఖరి నుండి తొలగించి వారికి తపోస్నానం ఇచ్చి వారిని పాపం జోలికి పోకుండా ఇచ్చేటువంటి బాప్తిస్మాన్ని ఇస్తూ ఉన్నారు. అది ఇస్తాకిస్తా అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అదే విధంగా చెప్పాను చూడండి, ఆయన కూడా ఒకటి చెప్తాడు, ఒకటి అంటాడు, నేను ఇచ్చేటువంటి బాప్తిస్మం కంటే కూడా మీకు రాబోయేటువంటి క్రీస్తు ఆ మెస్సయ ఆత్మతోనూ అగ్నితోనూ మేము స్నానం చేయించని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రభు అయిన దేవుడు మనందరినీ కూడా ఆ యొక్క ప్రభు అయిన దేవుడు మనందరినీ కూడా ఆ క్రీస్తు ప్రభు యొక్క రాకడ కోసం సిద్ధపరుస్తూ మన జీవితాల్లో ఎల్లప్పుడూ మనం కూడా ఆ దేవదేవునికి సాక్షి ఇవ్వాలని చెప్పి కూడా మనకు ఆహ్వానిస్తూ ఉన్నారు. అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ యోహాను సువార్తలు చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం నుండి నలభై రెండవ వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ సమరయ స్త్రీ సమరయ స్త్రీ మనం చూస్తూ ఉన్నాం. ఆమె వచ్చి మధ్యాహ్నం పూట ఆ బావి దగ్గరకు వచ్చి నీళ్ళు ఇవ్వమని చెప్పి అడగటం ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం అక్కడ సంఘటనలో. కానీ ఆమె కూడా ప్రశ్నించింది, పరీక్షించింది ఆయన ఎవరు అని చెప్పేసి. చివరకు ఆయన చెప్పే మాటలను బట్టి ఆమె కూడా సాక్ష్యంగా క్రీస్తు ప్రభువుకు సాక్ష్యంగా మిగిలింది. అదేవిధంగా ప్రభు అయిన క్రీస్తు కూడా చెప్పేది ఒకటే చెప్తున్నాడు, నాకంటే కూడా నా తండ్రి అయిన దేవుడే నాకు సాక్ష్యం ఇస్తారని చెప్పి చెప్తూ ఉన్నాడు. అండ్ ఆయన చెప్పే మాటలు కానీ చేసి ప్రతి ఒక్కటి కూడా ఆయన నుండి బయలుదేరి వస్తున్నాయని చెప్పేసి మనం గ్రహించాలి. కనుక మన యొక్క జీవితాల్లో కూడా ఆ ప్రభు అయిన క్రీస్తు మనందరికి కూడా ఒక సవాలు విసురుతున్నారు. ఆ రోజున బప్తిస్మ యోహాను గారు కానీ, సమరయ స్త్రీ కానీ, ఇంకా ఇతర ఇతర వ్యక్తులు కానీ సాక్ష్యం ఇచ్చారు. కానీ మీరు క్రైస్తవ జీవితానికి జీవిస్తున్న ప్రతి ఒక్క మీరు కూడా నా పుట్టుకకు కానీ నా యొక్క ఉనికికి కానీ ఏం సాక్ష్యం ఇస్తారని చెప్పేసి ప్రభు అయిన క్రీస్తు మనం అడుగుతూ ఉన్నారు. కనుక మన జీవితం ద్వారా, మన ప్రేమ ద్వారా, మన యొక్క విశ్వాసం ద్వారా ఇచ్చే సాక్ష్యం ఎంతో గొప్పదిగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభు క్రీస్తు యొక్క ఈ జన్మదినోత్సవ మహోత్సవాన్ని వైభవంగా చేసుకోవడానికి మనం విశ్వాస పరులమై ఎలాంటి పాప కళంకం లేకుండా మన యొక్క జీవితాల్లో ఎప్పుడు కూడా ఆ దేవదేవునికి ఉత్సాహపూరితమైనటువంటి జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని ఆయన అర్పించి మనం ఎల్లప్పుడూ కూడా ఆ దేవునికి సాక్షులుగా ఉండాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా ఆ రాబోయే క్రీస్తు యొక్క ప్రేమను ఆయన అందించినటువంటి మధురానుభవమైనటువంటి ప్రేమను కూడా మనం చవిచి వచ్చి ఇంకా ఎంతో మందికి అనుభవించే విధంగా మనం దారి చూపించినప్పుడు, మనం కూడా ఆ విధంగా జీవించినప్పుడు క్రీస్తు ప్రభువుకు తప్పకుండా సాక్షులుగా ఉంటామని చెప్పి కూడా, సాక్షులం అవుతామని చెప్పి కూడా రూఢిగా మనం చెప్పుకోవచ్చు. కనుక ఈనాడు ప్రతి ఒక్కరం కూడా ఆ దేవదేవుని యొక్క జీవితానికి సాక్ష్యంగా ఉండాలి అంటే ప్రభుక్రీస్తు యొక్క ఇచ్చేటువంటి ఆ దివ్య బలి పూజలో ప్రతినిత్యం కూడా పాలు పంచుకుంటూ ఆయన్ను ప్రార్థించుకుంటూ ఆయన శరీర రక్తాలను పానం చేస్తూ భుజిస్తూ ఎప్పుడు కూడా ఆ దేవునికి అనుయాయులుగా, ఆ దేవునికి ప్రియమైన బిడ్డలుగా, ప్రభు అయిన క్రీస్తుకు అనుయాయులుగా, సహోదరులంగా జీవించడానికి ముందంజ వేయాలని చెప్పి కూడా మనం గ్రహించాలి. కనుక అలాంటిది మనం చేయటం కోసం కూడా ప్రభు అయిన క్రీస్తు ఇచ్చేటువంటి ప్రసాదం తోడ్పడాలని, అదేవిధంగా తల్లి కన్య మరియు కూడా ఆ తల్లి యొక్క ప్రార్థనా సహాయం వల్ల కూడా మనం ఆ దేవుని బాటలో నడవడానికి మన ముందంజ వేసి ఆ తల్లి యొక్క ప్రార్థనా సహాయంతో కూడా మనం జీవించడానికి తగు శక్తిని కూడా దయచేయమని ఆ తల్లిని కూడా వేడుకుంటూ, మన కోసం ప్రార్థన చేయమని వేడుకుంటూ ఆ దేవదేవుని మనకు కావలసిన వరముల కోసం ప్రతినిత్యం కూడా ప్రార్థించుకుంటూ ఆ దేవదేవుని రాబోయే ఆ జన్మదినోత్సవానికి మనల్ని మనం సిద్ధపరచుకుంటూ జీవించేటందుకు ప్రభు ప్రభు అయిన దేవుడు ప్రభు క్రీస్తు ద్వారా మనకు ఆధ్యాత్మిక వరాలను ఎన్నో వసగి మనల్ని దీవించడానికి కావలసిన శక్తిని దయచేయమని ఈ యొక్క దివ్య పూజ బలిలో ప్రార్థించుకుందాం. ఆమెన్.